Hi, welcome to Teachers Academy and welcome to biology. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్లోని మరొక చాప్టర్ డిస్కస్ చేయబోతూ ఉన్నాం. ఆ చాప్టర్ హెరిడిటీ, అనువంశికత. ఖచ్చితంగా ఈ చాప్టర్లో నుంచి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఖచ్చితంగా నాలుగు బిట్లు వస్తాయి, SGT వాళ్ళకైతే తప్పనిసరిగా బిట్ వస్తుంది. ఇది కొంచెం క్రిటికల్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వినాలి. Right, come to that point. Heredity, అనువంశికత అంటే ఏమిటి? అనువంశికత అంటే తల్లిదండ్రుల నుంచి లక్షణాలు సంతతికి రావడం. The characters passes parents to the young ones is called heredity. తల్లిదండ్రుల నుంచి లక్షణాలు సంతతికి సంక్రమిస్తే, సంతానానికి సంక్రమిస్తే దానిని అనువంశికత అని పిలుస్తూ ఉంటాము. ఈ లక్షణాలు ఒక తరము నుంచి మరొక తరానికి కంటిన్యూ అయిపోతే దానిని వంశపారంపర్యతగా పరిగణించడం జరుగుతుంది. సో అనువంశికత మీన్స్, హెరిడిటీ మీన్స్ తల్లిదండ్రుల నుంచి లక్షణాలు సంతతికి సంక్రమించుట. So the characters the characters passes parents to the young one. అసలు ఈ లక్షణాలు తల్లిదండ్రుల నుంచి సంతానానికి ఎలా సంక్రమిస్తాయి? సో ఈ పాఠ్యాంశంలో ఎక్కువగా వైవిధ్యాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. వేరియేషన్స్, వైవిధ్యములు, వైవిధ్యాల మీదనే ఇక్కడ అనువంశికత పాఠం నడుస్తూ ఉంటుంది. అసలు వైవిధ్యాలు అంటే ఏమిటి? వైవిధ్యాలు ఎందుకు ఏర్పడతాయి? లైంగిక ప్రత్యుత్పత్తులు ఎక్కువగా ఉంటాయా? అలైంగిక ప్రత్యుత్పత్తులు ఎక్కువగా ఉంటాయా? వైవిధ్యాలు అనేటువంటివి జీవులకు హానికరమా లేదా ఉపయోగకరమా అనేటువంటి అంశాలు మనం డిస్కస్ చేయబోతూ ఉంటాం. సో ఎప్పుడైతే ఈ తల్లిదండ్రుల నుంచి లక్షణాలు సంతతికి సంక్రమిస్తూ ఉంటాయో ఆ క్రమములో జీవులలో కొన్ని రకాలైనటువంటి మార్పులు జరుగుతాయి. వాటినే వైవిధ్యాలుగా మనం పరిగణిస్తూ ఉంటాం. నెక్స్ట్, వైవిధ్యాలు అనగానేమి? వేరియేషన్స్. దీంట్లో మనము నాలుగు చిన్న టైటిల్స్ పెట్టడం జరిగింది. ఏ టైటిల్ ఏంటి? లైంగిక ప్రత్యుత్పత్తితో పోల్చితే అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎందుకు తక్కువగా ఉంటాయి? ఒక జాతిలోని వైవిధ్యాలు అన్నీ అవి నివసించే పరిసరాలలో మనుగడకు సమాన అవకాశములను కలిగించే విధంగా ఉంటాయా? మూడు, మానవులలో కనిపించే వైవిధ్యాలకు ఉదాహరణ ఏంటి? ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత స్పష్టమైన ఉద్దేశం ఏమిటి? ఈ నాలుగు చిన్న అంశాలను మనము డిస్కస్ చేద్దాం. Take the first one. లైంగిక ప్రత్యుత్పత్తితో పోలిస్తే అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎందుకు ఎక్కువగా ఉంటాయి అనేది ఇక్కడ టాపిక్.
సో అసలు వైవిధ్యాలు అంటే ఏమిటి? ఫర్ ఎగ్జాంపుల్, లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జీవులు పాల్గొంటాయి. ఏ అనేటువంటి ఒక జీవి పాల్గొంటుంది, బి అనేటువంటి ఒక జీవి పాల్గొంటుంది. ఈ రెండు జీవుల నుంచి ఒక జీవి ఉత్పన్నం కావడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు జీవులు ప్రత్యుత్పత్తిలో పాల్గొంటాయి కాబట్టి లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది. సో లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జీవులు పాల్గొంటాయి కాబట్టి రెండు జీవుల నుంచి సంతానానికి జన్యు పదార్థము సంక్రమిస్తుంది కాబట్టి ఇక్కడ పుట్టేటువంటి జీవిలో ఖచ్చితంగా వైవిధ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జీవి మాత్రమే పాల్గొంటుంది. ఈ జీవి నుంచే ఇంకొక జీవి ఉత్పన్నం కావడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ వైవిధ్యాలు అనేటువంటివి తక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ స్టేట్మెంట్ను మనం గుర్తుపెట్టుకోవాలి. What's the statement? లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎక్కువ, అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు తక్కువ. ఈ స్టేట్మెంట్ ఒకేసారి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ క్రింది వాటిలో సరైనది ఏది లేదా సరికానిది ఏది అన్నప్పుడు ఈ స్టేట్మెంట్ ఇస్తాడు. లైంగిక ప్రత్యుత్పత్తితో పోల్చితే అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యములు తక్కువగా ఉంటాయి. దీనికి రివర్స్ కూడా చెప్పొచ్చు. లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎక్కువగా ఉంటాయి, అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జీవులు పాల్గొంటాయి, అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒకే ఒక జీవి పాల్గొంటుంది. అసలు ఈ వైవిధ్యాలకు కారణం ఎవరు? తక్కువ వైవిధ్యాలు ఉండడమా, ఎక్కువ వైవిధ్యాలు ఉండడమా? అంటే టోటల్గా వైవిధ్యాలని ఉంటున్నాయి. ఒక జీవి నుంచి పుట్టినటువంటి ఇంకొక జీవిలో ఎంతో కొంత తేడా ఖచ్చితంగా ఉంటుంది. ఆ తేడాను ఎవరు తీసుకుని వస్తున్నారు? కారణం ఏమిటి అంటే డిఎన్ఏ. వైవిధ్యాలకు ప్రధానమైనటువంటి కారణము డిఎన్ఏ నకలు తయారీలో ఏర్పడే లోపాలు. డైరెక్ట్గా బిట్టడుగుతారు, వైవిధ్యాలకు కారణం ఏమిటి? డిఎన్ఏ నకలు తయారీలో ఏర్పడేటువంటి లోపాలు. డిఎన్ఏ నకలు తయారు కావడం అంటే డిఎన్ఏ కాపీయింగ్. ఒక డిఎన్ఏ నుంచి రెండు డిఎన్ఏలు ఏర్పడతాయన్నమాట. ఆ డిఎన్ఏ నుంచి రెండు డిఎన్ఏలు ఏర్పడేటప్పుడు, ఆ రెండు డిఎన్ఏలు తయారయ్యేటప్పుడు ఆ డిఎన్ఏ నిర్మాణములో ఎంతో కొంత తేడా వస్తుంది. ఆ డిఎన్ఏ నిర్మాణములో వచ్చేటువంటి తేడాలే వైవిధ్యాలకు కారణం అవుతూ ఉంటాయి. అది ఎలానో చూద్దాం.
రైట్. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము అలైంగిక ప్రత్యుత్పత్తిని తీసుకుందాం. ఒక బ్యాక్టీరియా తీసుకుందాం. బ్యాక్టీరియా అనేది ఏకకణ జీవి, అంటే ఇది ఒక కణం. ఈ బ్యాక్టీరియా కణము ద్విధా విచ్ఛిత్తిలో పాల్గొంటుంది. ద్విధా విచ్ఛిత్తి అనేది ఒక అలైంగికమైనటువంటి విధానం. ద్విధా విచ్ఛిత్తిలో బ్యాక్టీరియా పాల్గొంటే రెండు బ్యాక్టీరియాలు ఉత్పన్నం జరుగుతుంది. ఒక బ్యాక్టీరియా విచ్ఛిన్నము చెంది రెండు పిల్ల బ్యాక్టీరియాలను ఏర్పరచడాన్ని ద్విధా విచ్ఛిత్తిగా పరిగణిస్తూ ఉంటాం. మరి ఏర్పడినటువంటి ఈ రెండు పిల్ల బ్యాక్టీరియాలు అచ్చము హండ్రెడ్ పర్సెంట్ తల్లి బ్యాక్టీరియా మాదిరిగా ఉంటుందా అంటే ఉంటుంది అని మనం చెప్పలేము. అలైంగిక ప్రత్యుత్పత్తిలో ninety nine percent ninety nine percent తల్లి బ్యాక్టీరియా మాదిరిగానే పుట్టినటువంటి రెండు పిల్ల బ్యాక్టీరియాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ వన్ పర్సెంట్ వేరియేషన్ కూడా ఎందుకు వస్తుంది అంటే, ఇది ఒక కణం, బ్యాక్టీరియా అనేది ఒక కణం. ఈ కణము నుంచి రెండు కణాలు ఏర్పడాలి. ఈ కణము నుంచి రెండు కణాలు ఏర్పడాలి అంటే ఈ కణములో ఉన్నటువంటి అన్ని పదార్థములు డబల్ కావాలి. దీనిలో జీవ పదార్థం ఉంది అనుకోండి, సైటోప్లాజం, కణద్రవ్యం ఉందనుకోండి, కణద్రవ్యము రెండు ముక్కలై దీనిలోనికి కొంత కణద్రవ్యము, దీనిలోనికి కొంత కణద్రవ్యము రావాలి. ముఖ్యంగా జన్యు పదార్థము, బ్యాక్టీరియాలో ఉండేటువంటి బ్యాక్టీరియాలో ఉండేటువంటి జన్యు పదార్థం ఏంటి? డిఎన్ఏ. బ్యాక్టీరియాలో ఉండే జన్యు పదార్థము డిఎన్ఏ. ఈ డిఎన్ఏ కూడా డబల్ అయి ఈ బ్యాక్టీరియా కణము, ఈ పిల్ల కణములోనికి ఒక డిఎన్ఏ, ఈ పిల్ల కణములోనికి ఒక డిఎన్ఏ రావాలి. అప్పుడు డిఎన్ఏ ఏం కావాలి? For example you will take this is the D N A. ఇది ఒక డిఎన్ఏ, డిఆక్సీరైబోన్యూక్లిక్ యాసిడ్. ఇది తల్లిలో ఉండేటువంటి డిఎన్ఏ స్ట్రక్చర్. ఇలాంటి డిఎన్ఏని ఈ రెండు పిల్ల కణాల్లోనికి ట్రాన్స్ఫర్ కావాలి. అప్పుడు డిఎన్ఏ ఏం చేస్తుంది? డిఎన్ఏ కాపీయింగ్ జరుగుతుంది. అంటే ఈ పోచ ఒకటి, ఈ పోచ ఒకటి ఉంది కదా, ఇది ఇలా కాపీయింగ్ చేస్తుంది. అంటే తనలాంటి డిఎన్ఏలనే సృష్టిస్తుంది ఈ తల్లి డిఎన్ఏ. ఈ తల్లి డిఎన్ఏ నుంచి ఈ డిఎన్ఏ కాపీయింగ్ జరిగేటప్పుడు లేదా నకలు ఏర్పడేటప్పుడు, తనలాంటి రెండు డిఎన్ఏలను ఏర్పరిచేటప్పుడు ఎంత బాగా ఏర్పరుస్తుంది అనే దానిని బట్టి ఏర్పడేటువంటి రెండు పిల్ల కణాలు సమానమైన ఆకృతిలో ఉండాలా, ఒకే రకమైన ఆకృతిలో ఉండాలా, వేరువేరు ఆకృతుల్లో ఉండాలనేది డిసైడ్ చేయబడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ డిఎన్ఏ నుంచి ఈ రెండు డిఎన్ఏ నకలు తయారవుతూ ఉంటాయి. ఈ రెండు డిఎన్ఏ నకలు బాగా ఇది ఎలా అయితే ఉంటుందో అలా ఖచ్చితంగా తయారవుతే చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, చిన్న చిన్న లోపాలు జరుగుతాయి. చిన్న చిన్న లోపాలతో జరిగినప్పుడు దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఏర్పడినటువంటి ఈ రెండు పిల్ల కణాలు తల్లి కణాల మాదిరిగానే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ తల్లి కణము మాదిరిగానే ఏర్పడినటువంటి రెండు పిల్ల కణాలు ఉండడానికి సృష్టిలో అవకాశమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ జరగదు. హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు జరగదు అంటే ఈ డిఎన్ఏ నుంచి ఈ రెండు డిఎన్ఏ కాపీలు ఏర్పడేటప్పుడు ఎక్కడో ఒక చోట చిన్న లోపమైనా జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ డిఎన్ఏ నకలు ఏర్పడేటప్పుడు ఎంత లోపాలు జరుగుతున్నాయి, చిన్న చిన్న లోపాలు జరుగుతున్నాయా, పెద్ద పెద్ద లోపాలు జరుగుతున్నాయా అనే దానిని బట్టి ఏర్పడేటువంటి పిల్ల జీవులలో వైవిధ్యం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. సో అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఏం జరుగుతుంది అంటే ఈ తల్లి డిఎన్ఏ నుంచి రెండు డిఎన్ఏ నకలు తయారీలో చిన్న చిన్న లోపాలు మాత్రమే ఉంటాయి, కొద్ది లోపము మాత్రమే ఉంటుంది. కొద్ది లోపము మాత్రమే ఉండటం వలన ఏర్పడినటువంటి రెండు పిల్ల కణాలు దాదాపుగా ఒకే రకంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది అలైంగిక ప్రత్యుత్పత్తిలో జరిగేటువంటిది. లైంగిక ప్రత్యుత్పత్తిలో ఏమవుతుందంటే రెండు జీవులు పాల్గొంటాయి, తల్లి పాల్గొంటుంది, తండ్రి పాల్గొంటుంది. తండ్రిలో ఉండేటువంటి డిఎన్ఏలో తల్లిలో ఉండేటువంటి డిఎన్ఏలో ఈ డూప్లికేషన్ అనేటువంటిది జరగాలి. అంటే డిఎన్ఏ నకలు తయారు జరిగేటప్పుడు ఎక్కువ లోపాలు జరుగుతూ ఉంటాయి. అందుకని లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా పుట్టినటువంటి పిల్ల జీవులలో వైవిధ్యాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మనమున్నాం, పుట్టినటువంటి సంతానము తండ్రి మాదిరిగా తల్లి మాదిరిగా ప్రింట్ గుద్దినట్లుగా మనం ఉండం. వాళ్లకు మనకు వేరియేషన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఆ వేరియేషన్ ఎందుకు అంటే డిఎన్ఏ నకలు తయారయ్యేటప్పుడు ఏర్పడేటువంటి లోపాలు. సో డైరెక్ట్ స్టేట్మెంట్ ఏమిటి? ఇక్కడ రెండు స్టేట్మెంట్లు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామినేషన్ అడుగుతారు. ఒకటి, లైంగిక ప్రత్యుత్పత్తిలో ఏర్పడిన జీవులకు వైవిధ్యములు ఎక్కువగా ఉంటాయి. నెంబర్ టూ, అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఏర్పడినటువంటి జీవులలో వైవిధ్యాలు తక్కువగా ఉంటాయి. నెంబర్ త్రీ, లైంగిక ప్రత్యుత్పత్తిలో డిఎన్ఏ నుంచి డిఎన్ఏ నకలు తయారయ్యేటప్పుడు ఎక్కువ లోపాలు ఏర్పడతాయి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో డిఎన్ఏ నుంచి డిఎన్ఏ నకలు తయారయ్యేటప్పుడు తక్కువ లోపాలు ఏర్పడతాయి. ఈ నాలుగు స్టేట్మెంట్లు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకో బిట్టు కూడా ఏమి అడగచ్చు, అసలు వైవిధ్యాలకు కారణం ఏమిటి అంటాడు. జీవులలో వైవిధ్యాలకు కారణం ఏమిటి? దానికి డైరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు ఏర్పడే లోపాలు. డిఎన్ఏ కాపీయింగ్ అంటారు. డిఎన్ఏ కాపీయింగ్ లేదా డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు ఏర్పడేటువంటి లోపాలే వైవిధ్యాలకు కారణము. అసలు వైవిధ్యము, వేరియేషన్స్ అంటే ఏమిటి? ఇప్పుడు మన ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు.
మరి అందరికీ తంబు ఒకే రకంగా ఉంటుందా? ఉండదు. ఎనిమిది వందల కోట్ల మందికి డిఫరెంట్ అయినటువంటి తంబు వస్తుంది. బొటనవేలి ముద్రలో ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఈ బొటనవేలి ముద్రలో ఎందుకు తేడా వచ్చింది అంటే కారణం డిఎన్ఏ. డిఎన్ఏ కాపీయింగ్ జరిగేటప్పుడు ఏర్పడినటువంటి లోపం వల్లనే బొటనవేలి ముద్రలో ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి వైవిధ్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో వైవిధ్యాలు అంటే దగ్గర సంబంధము కలిగినటువంటి జీవులలో కనిపించే తేడాలను వైవిధ్యములు అని పిలుస్తారు. సో వేరియేషన్, వైవిధ్యము అంటే దగ్గర సంబంధము కలిగినటువంటి జీవులలో ఏర్పడేటువంటి తేడాలనే వైవిధ్యములుగా పరిగణిస్తూ ఉంటారు. సో ఈ స్టేట్మెంట్స్ చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, మొత్తం ఆరు పాయింట్లు వస్తాయి. వైవిధ్యము అనగా దగ్గర సంబంధము కలిగినటువంటి జీవుల మధ్య ఉండే తేడాలనే వైవిధ్యాలు అంటారు. నెంబర్ టూ, వైవిధ్యములకు కారణం డిఎన్ఏ నకలు తయారు జరిగేటప్పుడు ఏర్పడే లోపాలు. లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎక్కువగా ఉంటాయి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఏర్పడిన పిల్ల జీవులలో వైవిధ్యాలు తక్కువగా ఉంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎందుకు ఎక్కువగా ఉంటాయి? డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు ఎక్కువ లోపాలు ఏర్పడతాయి. అలైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యాలు ఎందుకు తక్కువగా ఉంటాయి? డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు లోపాలనేవి చాలా తక్కువగా జరుగుతాయి. Then you will see, ఒక జాతిలోని వైవిధ్యాలు అన్నీ అవి నివసించే పరిసరాలలో మనుగడకు సమాన అవకాశాలు కల్పిస్తాయి అంటున్నాడు. ఇప్పుడు వైవిధ్యాలు అనేటువంటివి జీవుల్లో ఏర్పడుతూ ఉంటాయి, వేరియేషన్స్. ఒకే జాతికి చెందినటువంటి జీవులలో రకరకాల తేడాలు ఉంటాయి. ఇప్పుడు మనదంతా మానవ జాతి, మనమందరము చూడడానికి మానవాకారంలో ఉన్నప్పటికీ కూడా ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి ఖచ్చితంగా వైవిధ్యం ఉంటుంది, ఎక్కడో ఒక చోట ఉంటుంది. కంటి రంగులో తేడా రావచ్చు, బొటనవేలి ముద్రలో తేడా రావచ్చు, చెవి తమ్మెలలో తేడా రావచ్చు, ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా వైవిధ్యం అనేది ఉంటుంది. ఇక్కడ క్వశ్చన్ ఏమిటి? ఒక జాతిలోని వైవిధ్యాలు అన్నీ అవి నివసించే పరిసరాలలో మనుగడకు సమాన అవకాశాలు కలిగించే విధంగా ఉంటాయంటే నో అని చెప్పాలి, కాదు అని చెప్పాలి. ఎందుకంటే ఒక జాతి జీవులలో ఏర్పడినటువంటి వైవిధ్యాలు ఆ జీవులకు ఉపయోగకరంగా ఉండవచ్చు కొన్నింటిలో, కొన్నింటిలో వైవిధ్యాలు హానికరంగా ఉండవచ్చు, కొన్నింటిలో వైవిధ్యాలు తటస్థంగా ఉండవచ్చు. కొన్నింటిలో వైవిధ్యాలు ఉపయోగకరంగా ఉండవచ్చు, అవే వైవిధ్యాలు కొన్నిట్లో హానికరంగా ఉండొచ్చు, కొన్నింటిలో వైవిధ్యాలు అనేవి తటస్థ తటస్థంగా ఉండవచ్చు. సో కాబట్టి వైవిధ్యాలు అనేటువంటివి అవి నివసించేటువంటి పరిసరాలలో అన్ని జీవులకు సమాన అవకాశాలను సృష్టించవు. మనుగడ సాగించడానికి కొన్ని ఉపయోగకరంగా ఉండవచ్చు, కొన్ని హానికరంగా ఉండవచ్చు, కొన్ని తటస్థంగా ఉండవచ్చు. ఈ స్టేట్మెంట్ డైరెక్ట్గా అడుగుతాడు.
ట్రూ ఆర్ ఫాల్స్ అడుగుతాడు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. So what is the statement? ఒక జాతిలోని వైవిధ్యాలు అన్నీ అవి నివసించే పరిసరాలలో మనుగడకు అంటే జీవించడానికి సమాన అవకాశాలు కలిగించే విధంగా ఉంటాయా అంటే ఉండవు అనేది స్టేట్మెంట్. మానవుల్లో కనిపించే వైవిధ్యాలకు ఉదాహరణ, చాలా వైవిధ్యాలు ఉన్నాయి. టెక్స్ట్ బుక్లో ఒకటి ఇచ్చారు, చెవి తమ్మె. చెవి తమ్మెను తీసుకుంటే ఇక్కడ రెండు రకాల చెవి తమ్మెలు ఇచ్చాడు. ఒక చెవి తమ్మేమో స్వేచ్ఛగా వేలాడబడుతూ ఉంది. ఇక్కడ చెవి తమ్మె స్వేచ్ఛగా వేలాడబడుట లేదు, అతుక్కొని ఉంది. అంటే మానవులలో కొంతమందిలో ఈ చెవితమ్మె స్వేచ్ఛగా వేలాడుతూ ఉంటుంది, కొంతమందిలో ఈ చెవితమ్మె చెవికి అతుక్కొని ఉంటుంది. సో ఇది మానవుల్లో కనిపించేటువంటి వైవిధ్యాలకు ఉదాహరణ. నెక్స్ట్, ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత స్పష్టమైన ఉద్దేశం ఏమిటి? అసలు ప్రత్యుత్పత్తి జీవులు ఎందుకు జరగాలి? అలైంగిక ప్రత్యుత్పత్తి జరిగినా లైంగిక ప్రత్యుత్పత్తి జరిగినా ఈ ప్రత్యుత్పత్తి యొక్క స్పష్టమైన ఉద్దేశం ఏమిటి? డైరెక్ట్ స్టేట్మెంట్ ఏమిటి అంటే సారూప్యత కలిగిన సారూప్యత కలిగిన జీవులను సృష్టించుట. What is the main concept of the reproduction? What is the main aim of the reproduction? అసలు రీప్రొడక్షన్ యొక్క ఎయిమ్ ఏమిటి అంటే సారూప్యత కలిగినటువంటి జీవులను సృష్టించుట. అంటే దగ్గర పోలికలు కలిగిన జీవులను పుట్టించు. మానవులకు మానవులే పుడతారు, పిల్లులకు పిల్లులే పుడతాయి, కుక్కలకు కుక్కలే పుడతాయి. అంటే తమలాంటి జీవులను, తమను పోలినటువంటి జీవులను, సారూప్యత కలిగినటువంటి జీవులను సృష్టించడమే ప్రత్యుత్పత్తి యొక్క అత్యంత స్పష్టమైనటువంటి ఉద్దేశము. సో ఇది ఈ కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ నుంచి బిట్లు ఎలా రావడానికి అవకాశం ఉంటుంది? నెంబర్ వన్, తల్లిదండ్రుల నుంచి లక్షణాలు పిల్లలకు సంక్రమించడాన్ని ఏమని పిలుస్తారు? అనువంశికత. ఒక తరము నుంచి మరొక తరానికి లక్షణాలు సంక్రమించుకుపోవడాన్ని ఏమంటారు? వంశపారంపర్యత. దగ్గర సంబంధం కలిగిన జీవులలో ఉండే తేడాలను ఏమని పిలుస్తారు? వైవిధ్యాలు. వైవిధ్యాలకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు ఏర్పడే లోపాలు. వైవిధ్యాలు ఏ ప్రత్యుత్పత్తిలో ఎక్కువగా ఉంటాయి? లైంగిక ప్రత్యుత్పత్తి. వైవిధ్యాలు ఏ ప్రత్యుత్పత్తిలో తక్కువగా ఉంటాయి? అలైంగిక ప్రత్యుత్పత్తి. డిఎన్ఏ నకలు తయారీలో ఎక్కువ లోపాలు ఏ ప్రత్యుత్పత్తిలో ఏర్పడతాయి? లైంగిక ప్రత్యుత్పత్తి. డిఎన్ఏ నకలు తయారీ జరిగేటప్పుడు కొద్ది లోపాలు ఏ ప్రత్యుత్పత్తిలో ఏర్పడతాయి? అలైంగిక ప్రత్యుత్పత్తి.
ఒక జాతి జీవులలో జరిగినటువంటి వైవిధ్యాలు అన్నీ తమ పరిసరాలలో నివసించడానికి సమానమైనటువంటి అవకాశాలను కల్పిస్తాయా అంటే కల్పించవు. ప్రత్యుత్పత్తి యొక్క స్పష్టమైన ఉద్దేశం ఏమిటి? సారూప్యత కలిగినటువంటి తమలాంటి జీవులను సృష్టించడమే. This is the concept.